చాలా సింపుల్గా ఎగ్ పలావ్ చూపిస్తున్నాను. ఒక 6 గుడ్లు ఉడికించి చెక్కు తీసి పక్కన ఉంచుకున్నాను. ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని కడిగి పక్కనుంచాను. తర్వాత ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో 3 స్పూన్ల వరకు రిఫైన్డ్ ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి నూనె ఎక్కువ తక్కువ అనేది తీసుకోవచ్చు. 2 ఉల్లిపాయలను సన్న పొడవులా కట్ చేసుకొని వీటిల్లోకి డీప్ ఫ్రై అనేది చేస్తున్నాను. మీరు ఎక్కువ నూనెలో కూడా వీటిని ఫ్రై చేసుకోవచ్చు. నూనె వేస్ట్ అయిపోతుందని చెప్పి నేను తక్కువ నూనెలో వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కనుంచుతున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఉడికించిన గుడ్లను ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటూ నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత పై సైడ్ నుంచి కొంచెం సాల్ట్ను కూడా వేసుకోవాలి, ఒక పావు స్పూన్ అంతా. తర్వాత వీటిని కొంచెం ఫ్రై చేయాలి. కొద్దిగా పై లేయర్ అనేది క్రిస్పీగా అయినప్పుడు కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేయాలి. ఇలా చేయడం వల్ల ఎగ్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై అయ్యాక నూనెలో నుంచి ఎగ్స్ అన్నిటిని తీసి పక్కనుంచుకోండి. పలావ్కు నూనె సరిపోదు అనుకుంటే మరో అర స్పూను నూనెను వేడి చేసుకోవాలి. దాంతోపాటుగా ఇప్పుడు కొన్ని మసాలా దినుసులు అనేది తీసుకుంటున్నాను. ఇంట్లో అందుబాటులో ఉన్నవే తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని నూనెలో వేగనిస్తున్నాను. ఒక్కసారి ఈ ఉల్లిపాయ అనేది వేగిపోయాక ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకుగా ఫ్రై చేసుకోవాలి. నేను చాలా చాలా సింపుల్గా తక్కువ మసాలాలతో మామూలుగా రెగ్యులర్గా చేసుకునే విధంగా చూపిస్తున్నాను. పలావ్ మసాలా ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కనుక లేకపోతే ధనియా పౌడర్, అదేవిధంగా గరం మసాలా వేసుకోండి. ఒక పావు స్పూను ధనియా పొడి కూడా వేసుకున్నాను. వీటిని కూడా ఫ్రై చేస్తున్నాను. తక్కువ మంటలో కొంచెం ఏగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగాక గ్లాస్కు గ్లాసున్నర చొప్పున నీళ్లు తీసుకుంటున్నాను. బియ్యాన్ని ముందుగానే నానబెట్టాను. నేను నా దగ్గర ఉంటున్న బియ్యానికి గ్లాసున్నర అయితే సరిపోతుంది. ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని నీళ్లను పొర్లనివ్వాలి. నీళ్లు కొద్దిగా పొర్లేటప్పుడు నీళ్ళను ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ ఒడిచిన బియ్యాన్ని పొర్లే ఎసురులోకి వేసుకోవాలి. బియ్యం వేసుకునేటప్పుడు మంటను తక్కువ ఉంచుకోండి. ఇదంతా వేసిన తర్వాత మరోసారి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఉడికించి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసాము, వాటిని ఈ విధంగా నలుపుకుంటూ వేయాలి. ఈ విధంగా వేసి మరోసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మీడియం మంటలో నీళ్ళన్నీ ఇనికేంత వరకుగా ఉడకనివ్వాలి.
మూత పెట్టాను, నీళ్ళు అనేది ఇనికిపోతున్నాయండి. ఒకసారి మూత తీసాను, చూడండి నీళ్ళు అనేది మనకి ఇనుకుతున్నాయి. ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచి ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. నీళ్ళన్నీ అనేది ఇనికిపోతాయి. నీళ్ళన్నీ ఇనికిన తర్వాత మనకు అన్నం అనేది ఈజీగా ఉడికిపోతుంది, చాలా పొల్లు పొల్లుగా కూడా వస్తుంది. ఒకవేళ అన్నం కొంచెం గడ్డగా అవుతుందని మీకు అనిపిస్తే పై సైడ్ నుంచి కొంచెం నిమ్మరసం కానీ ఒక అర స్పూన్ నెయ్యి కానీ వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది, చాలా బాగా వచ్చింది. మూత వేసి మరో 5 నిమిషాలు అనేది నేను మగ్గనిస్తాను. Simple and easy egg pulao ready.